I was welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, sajjala ramakrishna reddy నిన్న ఒక వీడియో ప్రెస్ మీట్ పెట్టి ఒక మీడియా ముఖంగా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందులో అందులో హెడ్లైన్గా టైటిల్ కింద చూసుకుంటే, జగన్ కనుసైగలు చేస్తే చాలు టీడీపీ మొత్తం భూస్థాపితం అయిపోద్దంట. అంటే మొత్తానికి కూడా భూస్థాపితం చేసేస్తారంట. ఎవరు? జగన్ కనుసైగలు చేస్తే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ వచ్చి టీడీపీని మొత్తం భూస్థాపితం చేసేస్తారు అనేటట్టు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇంకేం చెప్పారు చూసుకుందాం. చంద్రబాబు తన గోరు తనే తవ్వుకుంటున్నాడు అని చెప్పి sajjala ramakrishna reddy వ్యాఖ్యానించడం జరిగింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ సునామీలాగా అధికారంలోకి వస్తుందంట. అంటే ఇప్పుడు అన్సడన్ గా ఎన్నికలు వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుందంట సునామీలాగా. అది కూడా. అండ్ రెండో చూసుకుంటే మెయిన్గా బుడమేరు అంటే ఏదైతే మొన్న వచ్చిన విజయవాడ వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదలన్నీ కూడా ఆ వరదల వల్ల కొంతమంది ప్రాణాలు అయితే కోల్పోవడం, మేబీ పదకొండు మంది పదిహేడు మంది చనిపోయినట్టున్నారు. అయితే ఈ పదిహేడు మంది మరణాలు కూడా చంద్రబాబు వల్లే జరిగింది, ప్రభుత్వ వైఫల్యం వల్లే జరిగింది అనేటట్టు ఆయన మీద గెంటుతున్నాడు. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటేనంట ఈ బుడమేరు వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదలు అనేవి వాలంటీర్ వ్యవస్థ ఉంటేనంట అసలు అలా జరగకపోదు అనేటట్టు ఈయన కీలక వ్యాఖ్యలు అయితే చేయడమే జరిగింది. కానీ ఇక్కడ ఓపెన్గా ఒక్కొక్క పాయింట్ మనం క్లియర్గా మాట్లాడుకుంటే, గత ఐదేళ్లు వాలంటీర్ ఎంత సేవ చేశారండి? ఏదో కరోనా వచ్చేసింది, కరోనా సమయంలో ఏదో నాలుగు మాస్కులు ఇచ్చేసారు, లేకపోతే ఇంటింటికి వెళ్ళి ఏదో రిపోర్ట్లు రాసేసారు, ఒకటో తారీఖున పొద్దున్న ఐదు గంటలకు వచ్చేసి ఇంటి డోర్ కొట్టి అమ్మ పింఛన్ అని చెప్పి ఇచ్చేసారంటే సరిపోదు కదా. వరదలు వచ్చినప్పుడు ఆ వాలంటీర్ల వల్ల ఏమైపోదండి, ఎన్డీఆర్ఎఫ్ బృందాల వల్ల అవుద్ది, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు బట్టి ఉంటుందండి. గత ఐదేళ్లు కూడా ఎన్నిసార్లు వరదలు వస్తే మీరు ఎక్కడ దిగారండి? ఎక్కడొచ్చి మీరు ప్రజలు పరామర్శించారు? తూర్పుగోదావరి జిల్లాలో వరదలు వచ్చినాయి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి పంటలు కోల్పోతే పట్టించుకోలేదు. ఇటు పోలవరం సైడ్ వరదలు వచ్చినాయి, పట్టించుకోలేదు. విశాఖలో వరదలు వచ్చినాయి, పట్టించుకోలేదు. కర్నూలు జిల్లాలో, మీ కడప పక్కనే కదా కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలో వరదలు వచ్చి ఎంత పంట నష్టం జరిగింది. గుంటూరు జిల్లాలో జరిగింది, ఎంత నాశనం అయిపోయింది, ఎంత జరిగింది. ఐదేళ్లు కూడా ఎన్నిసార్లు వరదలు వస్తే మీ జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో తిరుక్కుంటూ ఏరియల్ వ్యూకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాడు తప్పితే ఎక్కడ ఎవరికేమి ఇచ్చేసాడు చెప్పండి? ఎంతమందిని కాపాడేసాడు చెప్పండి? ఈరోజు ప్రభుత్వం ఇంత స్పీడ్గా స్పందించడం వల్ల మరణాల రేటు అనేది తగ్గించడం అయ్యింది. అంతేకాకుండా వరదల వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేశారు. వాళ్ళ ఇంట్లో బండి పోతే బండి బాగు చేయించారు, బండికి డబ్బులు వేయించారు, ఫ్రిడ్జ్లు పోతే ఫ్రిడ్జ్లు బాగు చేయించారు. ఇంట్లోకి వచ్చిన బురదను కూడా ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన టీము ఎవరైతే ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్ళు కడిగించి పెట్టారండి. అంతేకాకుండా ఆ పులిహోర పొట్లాలు పంచారు, బిర్యానీ పొట్లాలు పంచారు. ఎప్పటికప్పుడు సీఎం అనేది వాళ్ళ ఆ వరద నీటిలో తిరుగుతూనే ఉన్నారు. అంతేకాకుండా అత్యవసర సేవ కింద ఏకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో బుడమేరు కట్టలు ఏవైతే తెగిపోయినాయో ఆ తెగిపోయిన కట్టలు చాలా స్పీడ్గా రికవరీ చేసుకొచ్చారు.
అవి సరిపోలేదనేటట్టు ప్రతి ఇంటికి కూడా ఇంకా ఏమైనా కావాలనేటట్టు ఇంకా నాయకులు పంపడాలు, సేవ ఎక్కువైపోయిందండి. అసలు ప్రభుత్వం చేసిన సర్వీస్ కంటే ఇటువైపు janasena కానీ అటువైపు టీడీపీ బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సొంతంగా చేసిన సేవ కూడా ఒక ఎత్తు అండి. హాఫ్ పర్సెంట్ ప్రభుత్వం చెప్తే హాఫ్ పర్సెంట్ కేవలం కార్యకర్తలు చేశారు. కానీ గత ఐదేళ్ళు ఎంత చేశారంటే మీరు అంటున్నారు కదా వాలంటీర్లు ఉంటే ఈ వ్యవస్థ, అసలు వాలంటీర్ల వల్ల ఈ దరిద్రం అంతా వచ్చిందండి. గత ఐదేళ్ళు కూడా వాలంటీర్లు ఎన్నో అరాచకాలు చేశారు. అవేవి కూడా బుద్ధి లేకుండా ఈరోజు Sajjala ramakrishna reddy వాలంటీర్ వ్యవస్థ ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు మాట్లాడుతున్నారు. ఐదు వేలు జీతం ఇచ్చారు, వాళ్ళని మీ పార్టీ కార్యక్రమాల కోసం వాడుకున్నారు తప్పితే ఎక్కడికి ప్రజల సేవ చేస్తున్నట్టు ఎక్కడ వాడుకోలేదండి. చూపించండి ఎంత చేశారు మేము చూస్తాం. గత ఐదేళ్ళు గత ఐదేళ్ళలో మీరు చేసిన సేవ ఎక్కడ ఉందో చూపించండి. నోటుకు వచ్చినట్టు మాట్లాడడం కాదు. ఏదో మళ్ళీ పైగా sajjala ramakrishna reddy చెప్పేది ఏంటి తెలుసా, జగన్ కనుసైగలు చేస్తానంటే టీడీపీ పార్టీ భూస్థాపితం అయిపోద్దండి. జగన్ కనుసైగ చేస్తే కనీసం ఈ రెప్ప మీద ఎంటుకోకూడదండి. అంత సినిమా ఏం లేదు జగన్కి, ఆ సీన్ అయిపోయింది. ఏదో క్రిమినల్ పాలిటిక్స్ గత ఐదేళ్ళు చేసేసేము, దొరికిన వాళ్ళందరినీ కూడా నోటుకొచ్చినట్టు యాక్ట్ చేసేసాము, నోటుకొచ్చినట్టు తిట్టేసాము, వాళ్ళ తప్పుడు కేసులు పెట్టాము, కిడ్నాపులు చేసేము, మర్డర్లు చేసేసాము అంటే సరిపోదు కదా. ఈసారి ప్రభుత్వం అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం అండి. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చేస్తాను ఎలా అనుకుంటారండి? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా జగన్ సునామీ సృష్టించేస్తారు. అంత సినిమా లేదండి. గత ప్రభుత్వం అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వంద రోజుల్లోనే ఎంత అభివృద్ధి చేసి చూపెడుతుందండి. నిధులు సేకరిస్తుంది ప్రతి చోట. ఇప్పుడు చూడండి pawan kalyan గారు గిరిజన ప్రాంతాలకి రోడ్లు ఏమని చెప్పి నిధులు కేటాయించారు, ఇటు పల్లెటూరు గ్రామాలకేమో నిధులు కేటాయించారు, ఇటు పక్క చూసుకుంటే ఉచిత ఇసుక ఇస్తున్నారు, అటు పక్క చూసుకుంటే పింఛన్ పెంచారు, పింఛన్ ఇస్తున్నారు, ఇటువైపు చూసుకుంటే మెగా డిఎస్సి జాబ్స్ తీశారు, ఇప్పుడు మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్ తీస్తున్నారు. ఎన్ని చేశారండి మీరు గత ఐదేళ్లలో ఎన్ని దారుణాలు చేశారు మాట్లాడుకుందామా? అభివృద్ధి చేసిన దానికనంటే అరాచకాలు చేసిన దానికి పెట్టింది పేరు పుట్టింది పునాది అన్నట్టు గత ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ పనిచేసింది. అసలు అంత దారుణంగా పనిచేయడానికి కారణమే sajjala ramakrishna reddy. sajjala ramakrishna reddy డైరెక్షన్లోనే ఆయన ఇచ్చిన సలహాలతోనే ఈ జగన్మోహన్ రెడ్డికి కనీసం మినిమం ఆలోచించే అవగాహన కూడా లేకుండా ఏది పడితే అది పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని ఈరోజు వాళ్ళ అధికారం కోల్పోయారంటే కారణం sajjala ramakrishna reddy అండి. ఆయన ఆయన ఇచ్చిన సలహాల వల్లే జగన్మోహన్ రెడ్డికి చిప్పు దొబ్బి ఇలాగ అయిపోయాడండి. అది కూడా వాళ్ళు ఇంకా గుర్తించట్లేకపోతున్నారు. ఇంకా sajjala ramakrishna reddy వెనకాల పెట్టుకుని తిరుగుతున్నారు. పైగా గత ఐదేళ్లలో ఎన్ని దారుణాలు చేశారు. ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి కనుసైగలు చేస్తే టీడీపీ భూస్థాపితం అయిపోద్దండి. చేసేమనండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అగణ్య గోచరంగా ఉంది. ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. మాట మాటికి కూడా విజయవాడలో రెండు రోజులు ఉంటున్నాడు, రెండు రోజులు తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఏదో ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాడు, నోటుకొచ్చింది ఏదో మాట్లాడుతున్నాడు పిచ్చోళ్ళగా. మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడు మాట మాటికి.